తీరా చూస్తే పంచర్ అయిపోయింది. అక్కడ కనిపిస్తుంది కదా, అదే బోయకొండ అమ్మవారి ఆలయం.
వావ్, నన్ను ఏమన్నా అభిరుచిలో తీసుకుంటారంటే తీసుకోండి.
ఉడికిందా? టేస్ట్ అయితే సూపర్ ఉంది, సూపర్ ఉంది బ్రో. హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మేమైతే మన బోయకొండ గంగమ్మ గుడికి వెళ్ళాలని మా టీం అంతా కలిసి నలుగురు అయితే వెళ్తున్నాం. మాతో పాటు అలాగే అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడే వండుకొని తిందాం అనేసి కోడిని అయితే తీసుకెళ్తున్నాం. చూడండి, ఈ కోడిని ఇంకా అమ్మవారి దగ్గర బలిచ్చి అక్కడే చేసుకొని తినేసి మళ్ళీ మదనపల్లికి రావడా తిరిగి రావాలి. అదే మా ప్లాన్ ఈ రోజు. మా మదనపల్లి నుండి బోయకొండ 23-25 వస్తుందా? 23 కిలోమీటర్స్ వస్తుంది. మేము వెళ్ళేది వచ్చేసి మా రెండు ఒక స్కూటీ, మళ్ళీ పక్కన బ్రో షైన్ బండి, దీంట్లో వెళ్తాము. ఇద్దరు ఇద్దరుగా వెళ్తున్నాం ఒక్కొక్క బండిలో. వెళ్తా వెళ్తా అయితే మేము కోడిని కూడా ఇక్కడే తీసుకొని అయితే మదనపల్లిని తీసుకొని వెళ్తున్నాం. మళ్ళీ అక్కడ కొద్దిగా కాస్ట్ ఎక్కువ ఉంటుంది అనేసి
చంద్రుల్లో ఉండే కుందేలు.
బోయకొండకి వెళ్దామని ఇంటి దగ్గర నుంచి బయలుదేరి వచ్చేకు దగ్గర దగ్గర ఒక 7 కిలోమీటర్స్ వచ్చినాం ఇంటి దగ్గర నుండి. తీరా చూస్తే పంచర్ అయిపోయింది వెనకాల టైరు. ఒకసారిగా గాలి అయితే తగ్గిపోయింది. ఇంకా పంచర్ షాప్ కోసం అనేసి ఇంకా అట్లా మదనపల్లికి వెళ్ళాము, ఇట్లా బోయకొండకి ఇంకా వెళ్ళాలనేసి ఇంకొద్దిగా ముందర దారిలో ఏమైనా పంచర్ షాపులు నేను చూస్తే ముందర ఒకటి ఉందని చెప్పారు. కానీ బట్ ఒకటైతే క్లోజ్ చేసినారు. నెక్స్ట్ మళ్ళీ పిఠావరం పండ్లకి అయితే వచ్చినాము. ఇక్కడ కూడా మా దరిద్రం ఏమో తెలియదు కానీ అది కూడా క్లోజ్ లో ఉంది. ఇంకా అన్నకు వచ్చేసి హాఫ్ అన్ అవర్ పడుతుందని చెప్పినాడు. అన్న బయటకు వెళ్ళినాడంట. ఇంకా ఈ పంచర్ వేయించుకొని ఇంకా మళ్ళీ బోయకొండకి స్టార్ట్ చేయాలన్నమాట. మా దరిద్రం ఏమో తెలియదు, ఈ రోజు బాగుందో లేదో తెలియదు కానీ ఆటంకం అయితే అడుగడుగున ఆటంకం అయితే వస్తుంది. బట్ చూద్దాం, ఇంకా అరగంట వెయిట్ చేసి పంచర్ వేయించుకొని దాని తర్వాత బోయకొండకి వెళ్ళాలి. ఇప్పటికే సుమారు టైం 11:30 అవుతుంది. ఇంకా ఎంత టైం అవుతుందో అయితే తెలియదు. ఇంకా ఈ పంచర్ వేసి ఆయన ఎంతసేపులకి రాకపోవడంతో ఇంకా మేమే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి అదే పనికి అడ్రస్ తెలుసుకొని వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి ఆయన్ని పిలుచుకొని వచ్చినాం. లేకపోతే ఆయన అసలు ఈరోజు వచ్చేవాడే కాదు. ట్యూబ్కి అయితే పంచర్ వేసినాడు, మళ్ళీ దారిలో ఏమన్నా అవుతుందేమో ఓ జాగ్రత్తగా వెళ్ళండి అని అయితే చెప్పినాడు. ఇక్కడ నుంచి జస్ట్ బోయకొండ 7 కిలోమీటర్స్ మాత్రమే. మొత్తానికి మధ్యాహ్నం 2 గంటలకంతా మేము బోయకొండ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇది మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది బోయకొండ ఆర్చ్ అన్నమాట. ఈ దారి కిందనే వెళ్ళాలి. ఇంకో దారి కూడా ఉంది, బట్ కానీ ఇది ఓల్డ్ దారి, పాత దారి. మేము నిమ్మనపల్లి సైడ్ వచ్చినాం కాబట్టి ఈ దారినే బోయకొండకైతే వెళ్ళాలి. అక్కడ కనిపిస్తుంది కదా, అదే బోయకొండ అమ్మవారి ఆలయం. ఇక్కడ టోల్ గేట్ తీసుకోవాలి. 2 వీలర్లకి 10 రూపాయలు అన్నమాట. మాక్సిమం గుడికి వచ్చిన అందరూ అమ్మవారి దర్శనం చేసుకుని అందరూ వచ్చేస్తున్నారు. కానీ మేము మాత్రం పైకి వెళ్తున్నాం అమ్మవారి దర్శనం ఇప్పుడు చేసుకోవడానికి. ఇది కళ్యాణ కట్ట. ఇక్కడ తలనీలాలు ఇవ్వచ్చు. ఇది మనకి గుడి స్టెప్స్ ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఉంటుందన్నమాట. దీని ముందరే మనం కోడిని బలి ఇయ్యాలంటే gangamma temple బ్యాక్ సైడ్కి వెళ్ళాలన్నమాట. మనం కళ్యాణ కట్ట ముందరే ఇలా వెళ్ళొచ్చు. ఈమె కోడి క్లీన్ చేస్తానని మేము అమ్మవారి దగ్గరికి బలి ఇవ్వడానికి కోడిని తీసుకెళ్తుంటే అప్పుడే దారిలోనే ఈమె కనపడి నేనే కోడిని క్లీన్ చేయిస్తానని అదే పనిగా ఆమె కోడిని తీసుకెళ్లి అమ్మవారి దగ్గర బలిచ్చింది.
ఆమె చూడండి ఎంత స్పీడ్గా వెళ్తుంది అసలు, ఎందుకంటే ఇంకో గిరాకీ కింద ఉన్నారన్నమాట. మేము కూడా ఆమె వెనకింటి పరిగెడుతూ ఉన్నాము. కోళ్లను క్లీన్ చేసే ప్లేస్ వచ్చేసి మనకి కళ్యాణ కట్ట బ్యాక్ సైడ్ అన్నమాట. ఈమె మా కోడితో పాటు 3 కోళ్ళను అయితే తీసుకొచ్చింది. బట్ మేము ఉన్నాం అనేసి రెడీగా మా కోడిని అయితే ముందుగా క్లీన్ చేసి కట్ చేసి మాకు ఇచ్చేసింది. కోడి క్లీన్ చేసిన దానికి కేవలం 50 రూపాయలు మాత్రమే అని ఉంది బోర్డ్స్ పైన, కానీ ఆమె మా దగ్గర అయితే 100 రూపాయలు అయితే తీసుకుంది. మేము మొత్తం నలుగురు వచ్చాం కదా. మొదటగా అయితే మేము ఇద్దరు, సుమంత్ అండ్ మా బ్రో వచ్చేసి మొదటగా దర్శనానికి పంపించాము. నేను మా కెమెరామెన్ మాధవ్ ఏం చేసినామంటే ఇంకా మేము కోడిని రెడీ చేయించాలని కోడినికి అమ్మవారికి బలిచ్చి ఆ కోడిని మళ్ళీ క్లీనింగ్ అండ్ కటింగ్ చేయించేసి ఇంకా వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత మేము మళ్ళీ దర్శనానికి వెళ్దాం అనేసి ఈ ప్లాన్ లో ఉండినాము. ఆ ప్లాన్ అయితే సక్సెస్ గా అయింది. ఇప్పుడు నేను మా ఫ్రెండ్ మాధవ కెమెరామెన్ ఇద్దరు దర్శనానికి వెళ్తున్నాము. ఇంకొకటి ఏమంటే ఇక్కడికి మళ్ళీ, ఎందుకంటే మేము ఇక్కడ నుంచే కెమెరా మళ్ళీ ఇచ్చేస్తున్నాము, ఎందుకంటే కెమెరాకి మళ్ళీ అక్కడ కౌంటర్ లో పెట్టాలన్నమాట, చార్జ్ చేస్తారు దానికి మళ్ళీ ఊరికి ఎందుకనేసి. మీకు అక్కడ కనపడుతుంది కదా అమ్మవారి టెంపుల్, టెంపుల్ బ్యాక్ సైడ్ కరెక్ట్ గా మనకి పొట్టేళ్ళను కానీ లేకపోతే కోళ్ళను కానీ బలి అక్కడే ఇస్తారన్నమాట. ఇంకొకటి ఇక్కడ ఈ అమ్మవారు గంగమ్మ వారు స్పెషల్ ఏంటంటే, స్పెషల్ కాదు ఒక కథ అయితే ఉంది, నేను కూడా చిన్నప్పటి నుంచి విన్నాను అనమాట. ఆ కథ ఏంటంటే కర్ణాటక వాళ్ళు ఒకరు ఒక ఫ్యామిలీ వచ్చేసి ఇక్కడికి చాలా ఏళ్ళ క్రితం, దాదాపు ఒక 15-20 ఇయర్స్ బ్యాక్ అన్నమాట, వాళ్ళు ఇక్కడికి వచ్చినారు అమ్మవారిని దర్శించుకుందామని. వాళ్ళ ఫ్యామిలీలో ఒక చిన్న బాబును చిన్న పాప ఒక పాప ఎవరు తప్పిపోయినారు. తప్పిపోతే ఆ ఫ్యామిలీ అండ్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చి మొత్తం అంతా బోయకొండ పైన కింద మొత్తం ఎతికినా కూడా ఆ ఎవరైతే తప్పిపోయినారో ఆ చిన్న పాప పిల్లడో ఎవరు కనపడలేదన్నమాట. సర్లే అనేసి సాయంత్రం వరకు వెతికినారు, గుడి మూసే టైం వరకు నైట్ అంతా కూడా వెతికినారు, కనపడలేదు. ఇంకా స్వామివారి టైం అయిపోతానే వెంటనే స్వామి వాళ్ళు ఇది గంగమ్మ అమ్మవారి టెంపుల్ క్లోజ్ చేసి వెళ్ళిపోయినారు. ఇంకా మార్నింగ్ యథావిధంగా మళ్ళీ రోజు ఎలాగైతే అమ్మవారిని గర్భగుడి తలుపులు తీస్తారో ఆ విధంగా పూజారి వచ్చి తలుపులు తీస్తే ఆ తప్పిపోయినటువంటి పాపో బాబో చిన్న బాబు అమ్మవారి దగ్గర ఉన్నారన్నమాట గుడి లోపల గర్భగుడిలో. ఆ కథ అయితే నేను కూడా మా అమ్మ వాళ్ళు చాలా మంది అయితే చెప్పారు. అప్పటి నుంచి ఇంకా ఆ కర్ణాటక వాళ్ళు ఇంకా అమ్మవారిని ఎక్కువ నమ్మి, కర్ణాటక వాళ్ళు మన తెలుగు వాళ్ళ కంటే కర్ణాటక సైడ్ నుంచి ఇక్కడికి ఆ ఇన్సిడెంట్ జరిగినప్పటి నుంచి కర్ణాటక వాళ్ళు ఎక్కువ రావడం అనేది బోయకొండ స్టార్ట్ చేశారనమాట. ఈ బోయకొండలో ఒక లాస్ట్ 5 ఇయర్స్ చాలా డెవలప్ అయితే అయింది. ఎందుకంటే అంతకు ముందు సరైన రోడ్ అనేది కొద్దిగా లేదన్నమాట. ఇప్పుడు మంచి మంచి రోడ్లు వేసినారు. అలాగే మనకి కళ్యాణ కట్ట అయితే కట్టించారు. అది వచ్చి మీకు గుడికి మెట్లు ఎక్కేటప్పుడు లెఫ్ట్ సైడ్ ఒకటి ఉంటుంది. పార్కింగ్ చూడండి మీరు, ఇట్లా గ్రీనరీ మొత్తం షెడ్లు వేసి సూపర్ గా చేశారు. ఈ షెడ్లు అంతా వేసింది కూడా ఈ మధ్యనే లాస్ట్ 5 ఇయర్స్ అన్నమాట. అమ్మవారిని అయితే చాలా అయితే బాగా డెవలప్ చేశారు ఇక్కడ బోయకొండ గుడిని అయితేనా. మేము ఈ రోజు ట్యూస్డే వచ్చినాం అనమాట, మంగళవారం అనేది వచ్చాము. ఎందుకంటే అమ్మవారి గంగమ్మ వారి టెంపుల్ కి ఎక్కువ ఈ బోయకొండకి ఆదివారం అండ్ మంగళవారం ఎక్కువ మంది జనాలు వస్తారు. పైగా వచ్చిన వాళ్ళు ఎక్కువ మంది కర్ణాటక వాళ్ళే ఎక్కువ ఉంటారు. కర్ణాటక వాళ్ళే కదా, కర్ణాటక వాళ్ళు.
కర్ణాటక వాళ్ళే.
అందుకనేసి చూడండి భక్తులు కూడా చాలా మంది మేము వెళ్ళాలి ఇంకా దర్శనానికి. ఇంకోటి ఏమంటే అడుగడుగున టోల్ గేట్లు, మళ్ళీ లోపలికి వెళ్ళాలంటే మొబైల్ పెట్టాలంటే, ముందు అయితే మొబైల్ అయితే లోపలికి తీసుకొని వెళ్ళిపోవచ్చు, కానీ ఇప్పుడు అలా కుదరదు. మొబైల్ బయట వెళ్ళా మళ్ళీ దానికి ఛార్జ్ కూడా చేస్తారు. ఇంకా ప్రసాదం కావాలనుకుంటే లోపలే మా వాళ్ళు అయితే ఆల్రెడీ దర్శనం చేసుకున్నారు కాబట్టి ఇక్కడ తీర్థం, అమ్మవారి తీర్థం అనమాట. ఇది ఫేమస్ అనమాట. ఎంత ఇది బాటిల్?
20 రూపీస్.
ఇది 20 రూపీస్ లీటరు. ఇది కూడా ఫేమస్, అందరూ చాలా మంది తీసుకొని వెళ్తుంటారు. ఇంకా మేమైతే మేము ఇద్దరు దర్శనంకి అయితే వెళ్తున్నాం. ఆ లోపల సుమంత్ అండ్ మా బ్రో ఇద్దరు కలిసి కొండ కిందకి వెళ్ళి ఇంకా మేము చికెన్ అది ఉంది కాబట్టి ఆ చికెన్ ని ప్రిపేర్ చేయాలి కాబట్టి వాళ్ళ సామాన్లు అన్ని తీసుకొని రెడీగా ప్లేస్ కూడా సెట్ చేసుకుని ఉంటారు. ఆ లోపల మేము దర్శనానికి వెళ్ళి ఇంకా వాళ్ళతో మేము మళ్ళీ కలిసి చేయాలన్నమాట. ఆ లోపల మాక్సిమం వీళ్ళంతా చేసేసి ఉంటారు. మొత్తానికి దర్శనం కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేము వండుకోవడానికి చికెన్ వండుకొని తినాలనేసి ఈ పాత్రలు ఉన్నాయి కదా, ఈ పాత్రలు గంటలు ఉన్నాయి కదా, ఈ గంటలు అవి అంతా రెంట్కి తీసుకున్నాం. మా క్యాన్ కూడా రెంట్కి తీసుకున్నాము. మొత్తానికైతే మాకు ముందుగా అమౌంట్ వాళ్ళు 500 అయితే తీసుకున్నారు వాటికి అడ్వాన్స్ గా.
అమ్మా స్వామి డోలు తీరిపోతాను.
ఇంకా అవి ఇచ్చిన తర్వాత ఎంత అమౌంట్ ఇస్తారో తెలియదు.
లైట్ ఏది
ఇంకా ఇప్పుడు మేము ఇదంతా మేకింగ్ పొయ్యి ఇంకా అంటించుకోవాల్సింది. మొత్తం కట్లు కూడా ఇక్కడ అడవి కాబట్టి ఈడంతా మొత్తం ఏరుకొచ్చినాం మేమంతా. ఇంక అంటించి వంట అన్నం చేసుకోవాలి, కూర చేసుకోవాలి. ఇప్పటికే టైం చేస్తే 2 దాటిపోయింది. ఇంక మేము మాది వంట అయ్యాక ఇంకెంత టైం పడుతుందో తెలియదు.
దేనికి?
ఇంకా పొయ్యి అంటించడానికి చాలా పెద్ద కష్టపడినాం. కట్లయితే అన్ని అడవిలో నుంచి తీసుకొచ్చినాం. మా సుమంత్ అయితే బండిలో తీసుకెళ్లి మరి కట్లయితే తీసుకొచ్చినాడు. ఓ పక్క అన్నం, ఇంకో పక్కన చికెన్ కూర చేయాలనేసి అక్కడ మా బ్రో చేస్తున్నాడు. గాలి చూస్తే విపరీతమైన గాలి అయితే విపరీతంగా వస్తుంది. మా బ్రో చూస్తే అన్ని మర్చిపోయినాడు, సాల్ట్ ప్యాకెట్ మర్చిపోయినాడు, పచ్చిమిరకాయలు మర్చిపోయినాడు. మళ్ళీ ఏమైనా మళ్ళీ కోపగించుకుంటున్నాడు. ఇప్పుడు చూస్తే ఓ టైం చూస్తే 3 పైన అయిపోతుంది. పైన పోయి అంటించేది రావడం ఇన్ని రోజుల నుంచి వంట చేస్తున్నాడు కానీ ఆఖరికి మేము అంటించాల్సి వస్తుంది. ఇప్పుడు ఆ సాల్ట్ ప్యాకెట్ తీసుకొని వస్తే సాల్ట్ ప్యాకెట్ ఎంతరా? ఒక కేజీ ప్యాకెట్ సాల్ట్ 30 రూపీస్. అదే ఊర్లో ఇది ఎంత బా? ఎంత బ్రో? 20 రూపీస్. 20 రూపీస్ the మేము మర్చిపోయిన దానికి ఇంకా 10 రూపాయలు ఎక్స్ట్రా పెట్టి మాకు పనిష్మెంట్ లాగా 30 రూపాయలు పెట్టి ఒక సాల్ట్ ప్యాకెట్ తెచ్చినాం. ఈ పాత్రలు చూస్తే నల్లగా అయిపోతాయి, వాళ్ళకి మళ్ళీ నీట్ గా కడిగి ఇయ్యాలన్నమాట. ఆకలి అయితే దంచి కొట్టేస్తుంది. ఇప్పుడు ఓన్లీ మేము చేస్తుంది 2 ఐటమ్స్ ఓన్లీ, రైస్ లోకి చికెన్ కర్రీ మాత్రమే చేస్తున్నాం. ఓ పక్కన రైస్, ఓ పక్కన చికెన్, రెండు ఒకటేసారి కొట్టేయాలి. 4 లోపల మాక్సిమం అయిపోచేసి తినేయాలా, లేకపోతే చాలా ఆకలి అయిపోతుంది. ఇప్పటికే చాలా ఆకలి అయిపోతుంది. ఎందుకంటే పొద్దున 9:30 9కి ఏమో తిన్నాం అంతే. అప్పటి నుంచి ఇప్పటి వరకు మా సుమంత్ అయితే అది కూడా తినలా. ఎక్కువ ఆకలి అయిపోతుంది నాకైతే విపరీతంగా. ఇది ఇంకా మాక్సిమం అర్ధ గంట పడుతుంది అవ్వడానికి, ఎందుకంటే కొద్దిగా మంట గాలి రావడం వల్ల సరిగా రావడం లేదు. మేము ఎలా చికెన్ చేసాం చూడండి ఒకసారి. కష్టపడి టైం ఎంత అయింది ఇప్పుడు సుమన్?
పని చేయదే అదే.
ఒకసారి చూడు,
3 ఎగ్జాక్ట్ గా 4.
3 కాదు 4. ఎగ్జాక్ట్ గా 57 మినిట్స్ పట్టింది మాకు చికెన్ కర్రీ అవ్వడానికి. అన్నం అయితే అయిపోయింది కరెక్ట్ గా. అన్నం అక్కడ చూపి ఒకసారి, అన్నం కూడా సపరేట్ పెట్టేసినాం చూడండి. ఒక 20 నిమిషాల ముందే అయిపోయింది, దాన్ని పెట్టేసినాం పక్కన. ఇంకా కూర కోసం లేట్ కరెక్ట్ గా. ఒకసారి పీస్ తీసుకొని చూడు ఎట్లుందో సుమన్, ఉడికిందా లేదో చూడండి ఒకసారి.
వావ్, నన్ను ఏమన్నా అభిరుచిలో తీసుకుంటారంటే తీసుకోండి.
ఉడికిందా?
కప్పు ఎత్తుకొని మీ ఇంట్లో పెట్టేస్తాను నేను.
చూడు బ్రో, ఉడికిందా పీస్?
ఓకే, కింద టేస్ట్ అయితే సూపర్ అదిరిందంట. ఇది చేయడానికి 1 అవర్ అయితే పట్టింది. చేసి మొత్తం రోడ్ నేను మాత్రం కలబెడుతున్నా అంతే. ఇంకోటి ఏమంటే ఇట్లా చూపించు, నేను పల్లెల్లో అస్సలు పెరిగిందా, ఈయన చూస్తే పల్లెల్లోనే చిన్నప్పటి నుంచి పెరిగినాడు. తీరా చూస్తే కట్టెలు పోయి అంటించేది రాళ్ళ, ఆఖరి నేను అంటించాల్సి వచ్చింది.
సో నాకు ఇవన్నీ చూస్తాంటే బ్రో, చిన్నప్పుడు నేను దాదాపు అంటే కర్ణాటకలో చదివింది కదా మొత్తం నేను. సో అప్పుడు మా అమ్మమ్మ వాళ్ళందరూ ఏం చేస్తారంటే సండే అయితే చాలు ట్రాక్టర్ వేసుకొని వచ్చేసి ఫస్ట్ దర్శనం చేసుకొని వచ్చి అక్కడే తీసుకొని, అప్పుడు అంటే రూమ్స్ కాదనమాట, గుడారాలు ఉండేవి.
కొంచెమే సగమే
సో ఆ ఫీలింగ్ అనేది ఇప్పుడు మళ్ళీ వస్తుంది ఆఫ్టర్ 10 years back. So ఆ ఫీలింగ్ అనేది మళ్ళీ నాకు ఇప్పుడు వస్తుంది. సో చూద్దాం ఎట్లుంటుందో ఏమో, ఒకసారి తినేసి టేస్ట్ చూసుకొని మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే సో బోయకొండిజం మీరు కూడా ఎప్పుడన్నా చేసుకోవాలనుకుంటే హోటల్ కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి.
బాగా టేస్ట్ అయితే సూపర్ ఉంది, టేస్ట్ సూపర్ సూపర్ ఉంది.
సో చాలా ఫీల్ అనేది చాలా బాగుంటుంది.
మేమైతే ఇలా ఫ్రెండ్స్ తో రావడం ఇది సెకండ్ are third time. కానీ ఇంతకు ముందు సారి వచ్చినప్పుడు కోడిని కోపించుకొని, కోడిని అంటే వంట చేసే వాళ్ళు ఇక్కడ సపరేట్గా ఉంటారు అనమాట. అక్కడ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు వంట చేసి మొత్తం రైస్ చికెన్ చేసి ఇచ్చేస్తే మేము బయటకు వెళ్ళి తిన్నాము. కానీ ఈసారి మాత్రం మేము నలుగురు వచ్చి మేమెందుకు మేమే స్వయంగా రైస్ చేసుకొని చికెన్ కర్రీ చేసుకొని తింటున్నాం.
అంటే మాకు బెస్ట్ మెమొరబుల్ ఏమంటే బండి పంచర్ అవ్వడం. సో అక్కడ దాదాపుగా మాకు 2 hours waste అయింది, టైం వేస్ట్ అయింది అన్నమాట.
లేకపోయింటే ఇవాళకి ఎప్పుడో మదనపల్లి కూడా వెళ్ళిపోయింటాం.
తినేసి ఎప్పుడో మదనపల్లికి కూడా వెళ్ళిపోయింటాం అనమాట. సో రైస్ ఫుడ్ అయితే బాగా వచ్చింది టేస్టింగ్.
వావ్, కాలిపోతుంది స్వామి. అబ్బా చూద్దాం టేస్ట్ ఎట్లుందో. చూడు చూడు బ్రో, టేస్ట్ ఎట్లుంది.
బ్రో వడ్డిస్తున్నాడు బ్రో ప్రశాంత్ అన్న, నాకైతే చిన్నప్పుడు ఫీలింగే వస్తుంది అనమాట.
నేనైతే ఇట్లా ఫ్రెండ్స్తో రావడం, ఇట్లా చేసుకోవడం ఫస్ట్ టైము ఫ్రెండ్స్తో వచ్చి.
అది మన ఛానల్లో చేసుకుంటాం అనేది చాలా హ్యాపీగా
అది చేసినా ఫ్రెండ్స్ అందరు కలిసి బోయకొండకి రావాలనుకుంటే వచ్చి హ్యాపీగా చేసుకొని తినొచ్చు, అన్ని అవైలబుల్ ఉంటాయి.
ఫ్రెండ్స్.
టేస్ట్ అయితే సూపర్ ఉంది, సూపర్ ఉంది బ్రో. టేస్ట్ సుమన్ ఆనియన్స్ కొన్ని నీటా. ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం.
చూడండి ఫ్రెండ్స్, అంటే బోయకొండకు వచ్చిన తర్వాత మెయిన్ మేము సంగటి ముద్ద అనుకున్నాం అనమాట. ఫస్ట్ ఈ సంగటి ముద్ద నాటుకోడి మెయిన్.
అవునవును,
ఇక్కడికి వచ్చిన తర్వాత అది చేసుకొని తింటే వేరే లెవెల్ ఉంటుంది. బట్ కానీ కుదరలేదు. సో ఈసారి ఇలా కానిచ్చేస్తాం. నెక్స్ట్ టైం అయితే పక్కా అన్న ఈసారి ముద్ద నాటుకోడి ఏం బ్రో.
ముద్దకి ఎక్కువ సేపు పడుతుంది కదా అందుకని.
సో అందుకనేసి
కానీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు మనం తినడానికి టైం ఎంత అయింది?
ఇలా ఇలా చికెన్ నాకు చూపించిన, ఇలా chicken plus onion so rice కలుపుకొని
4 పైన అయింది.
తింటే వేరే లెవెల్.
5 స్టార్ హోటల్ కూడా ఈ టేస్ట్ ఉండదు అనమాట.
అంటే ఇది ఎవరికి అనుకోద్దండి, ఇది కెమెరామెన్ ఉన్నాడు.
ఇప్పుడు ఆకలి ఆకలి అంటాను. మా కెమెరామన్ బ్రో. టేస్ట్ సూపర్గా ఉంది. ఇంకా మనశ్శాంతిగా ఫుల్గా తినేసి ఉన్న చికెన్ అంతా మ్యాక్సిమం లాగిచ్చేసి ఫుల్గా బాగా నీట్గా అంతా తినేసినాం ఫ్రెండ్స్. కొద్దిగా మిగిలింటే వేరే వాళ్ళు వచ్చాక ఆయన కొంచెం ఇచ్చి, అలాగే కుక్కలు కూడా కొన్ని పెట్టినాము. ఇంకా పాత్రలు ఇచ్చినారు కాబట్టి వాళ్ళకి నీట్గా కడిగేయాలి కాబట్టి బాగా ఇంకా కడుగుతున్నాము. ఎగ్జాక్ట్ గా ఇప్పటికే టైం వచ్చేసి 6 అయిపోయింది. ఓవర్ టైం అయిపోయింది అసలు. ఈ రోజు మేము తినడమే వంట వేలుకునే 4 పైన అయిపోయింది. ఇంక అందుకనేసి ఇంకా సర్రా మనం బయలుదేరాలి. ఎవ్వరు రావడం లేదు అసలు ఇటువైపు, అంతా పోయే వాళ్ళు తప్ప ఎవరు లేరు. ఇంకా నీట్ గా బోర్డు పాత్రలు కడిగేసి వాళ్ళకి ఇచ్చేసి ఇంకా మదనపల్లికి బయలుదేరడమే. మొత్తానికి బోయకొండ ట్రిప్ అయితే చాలా బాగా వచ్చింది మాకైతే. ఎందుకంటే బాగా బాగా పీస్ఫుల్ గా బాగా చెట్ల కింద కూర్చొని క్లైమేట్ అయితే సూపర్ గా ఉంది. ఇంకా నీళ్ళు ఎక్కువ తక్కువ ఉన్నాయనేసి వేస్ట్ చేయకూడదు, బాటలకి పట్టుకొని కొద్ది కొద్దిగా వేస్తున్నాను. ఎందుకంటే ఇంకా అన్నం తిని నా ప్లేట్ కూడా కడగాలి. చాలా సుమంత్ మాత్రం బాగానే వచ్చింది సుమంత్. మా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మేము అదే పనిగా ప్రతి ఎవ్రీడే కూడా వీడియోలు చేసి పెడుతున్నాం, షార్ట్స్ రూపంలో కానీ లాంగ్ వీడియోస్ కానీ. ఇలాంటివి ఇంకా చాలా వీడియోలు రావాలంటే మీ సపోర్ట్ మాకుంటేనే మేము ఇంకా ముందు ముందు చేయగలుగుతాం. కాబట్టి ఖచ్చితంగా ఫస్ట్ టైం ఎవరైనా మా ఛానల్ విజిట్ చేసే వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆన్ చేసుకోండి. వాడిని గడుగు సుమాన్.